నమస్తే సార్, మా చౌడూరు సార్, ప్రొద్దుటూరు మండలం. మా చౌడూరు. మా పొలాలు కాడికొచ్చి మేము తీసుకుంటున్నాం, పొలాలు మీరు ఖాళీ చేయండి అన్నారు సార్. ఎందుకు ఖాళీ చేయాలో? ఇవి మేము నా యాభై ఏళ్ళ నుంచి చేసుకుంటున్నాం భూములు, మేమెందుకు ఖాళీ చేయాలా సార్ అంటే, ఇది గవర్నమెంట్ మాకు అప్పగించింది అంటే, యా గవర్నమెంట్ అప్పగించింది సార్? ఇన్నాళ్ళు జగన్ ప్రభుత్వంలో తీసుకోలే, ఇప్పుడు వచ్చి ఈ ప్రభుత్వము అప్పగించిందంటే ఎట్టా సార్? ఇప్పుడు మీరు గెలిచినారు, ప్రజలకు న్యాయం చేస్తామని గెలిచినారు, ప్రజల కడుపు మీద కొడితే ఎట్లా సార్ అంటే, ఇది మీరు చేయాలమ్మా ఖాళీ, మీరు చేయకుంటే బాగుండదు, పోలీసు వాళ్ళు సార్ వచ్చి కేసులు పెడతాము, క్రిమినల్ కేసులు పెడతాము, స్టేషన్లో వేసి కుళ్ళబొడతాం అంటున్నారు సార్. ఇదేం న్యాయం సార్ మాకు? ఈ జనాలు కష్టపడి పెట్టుకున్నాం సార్, కష్టపడి పని చేసుకుంటే దిగి పోలీస్ ఆయన్నే దగ్గరుంది దించు, మీ పనులు మీరు చేసుకోండి ఏమి అని దింపించినారు, దగ్గరుండి జనాలు చెడగొట్టించినారు పోలీసు వాళ్ళే. ఏం సార్ ఇట్లా చేస్తున్నారు, ఆపండి సార్, మేము మా అన్నని పిలుచుకొచ్చుకుంటాం రాజమౌళి అన్ననంటే, పోమ్మా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు, వాళ్ళ తోటలు వాళ్ళు చేసుకుంటారు, మీ కాడ కాగితం ఉందే ఇయ్యండి, కాగితం ఉంటే ఆపుతాం అంటారు సార్. నోటీస్ అన్న ఇచ్చినారు సార్ మాకంటే, నోటీస్ ఎందుకు ఇచ్చామ్మా మీకు, మీదేమన్నా భూమి, ఇది ప్రభుత్వానికి, మీకు ఎందుకు ఇవ్వాలా పట్టుంది ఏమన్నా అంటారు సార్. మింది మిందికి వచ్చారు, లాఠీ చార్జ్ చేస్తామంటారు సార్. ఇది డోజర్ కింద తొక్కిచ్చాము, అడ్డం అనుకుంటామంటే తొక్కిచ్చి మేము పనులు చేసుకుంటాం సార్ అంటారు సార్. ఏం సార్ ఇది ఇంత అన్యాయం, ప్రజల్ని ఇంత నాశనం చేస్తున్నారు. మేము అన్నం సార్ పిల్లలకి మేము చేసుకుంటే తినాలా లేకపోతే లేదు సార్, దీంట్లో మేము పండించుకుంటే గింజలు వచ్చి పడతాయి ఇంట్లో, లేకపోతే తల్లుల పిల్లలు పచ్చి అనుకోవాలా సార్. మేము మాకు న్యాయం కావాలా సార్, మేము న్యాయం కోసం ఆయనను ఆశ్రయించినాం, జగన్ సార్ని, రాజమౌళి సార్ని మేము ఆశ్రయించినాం. ఆయన మాకు న్యాయం చేయాలా, ప్రభుత్వం కానీ మాకు న్యాయం చేయాలా.
ప్రభుత్వానికి నమస్కారాలు. కటిక పేదవారి మేము, కాకపోతే మా మీద దౌర్జన్యాలు చేసి మేము కూటికి కూడా పేదవాళ్ళమై ఏ ఆసరా లేకోకుండా మేము బతికే వాళ్ళము. ఎన్ని ఏండ్ల తరాల నుంచో ప్రతి ఒక్క కుటుంబాలు కూడా మేము ఇక్కడ ఏదో ఎత్తు దిన్నెల మీద ఉండి ఎట్లా ఎలాంటి మాకు అప్పుడు సదుపాయం లేకుండా కష్టం చేసి మేము ఏదో అట్లా ఇట్లా సదరాలు చేసుకొని ఈ రైతులమై మేము రైతులం కాకపోయినా ఇది మాకు భూమి ఏదో ఎక్కడో అని కష్టం విలువ మాకు తెలిసి మేము దాని గుండానే మేము బ్రతుకుతున్నాం. కానీ ఈ నీచమైన ప్రభుత్వం వచ్చి మమ్మల్ని చాలా నీచంగా చూసి ఆ బురద గుంతలో దిగి వాళ్ళు రైతులు చేసుకుంటే మా చిన్న కూతురు పిల్లలందరూ కూడా మా అల్లుడు అందరం కూడా వచ్చి మేము ఈ రోజు కష్టపడతా ఉంటే మరి మళ్ళీ ఆ ప్రభుత్వానికి ఎంత నీచమైన ప్రభుత్వమో మరి వాళ్ళు వచ్చి మా పైన దాడి చేసి ఆడవారని కూడా అనుకోకుండా మేము ఏ మూలకు పోవాలనో మాకు ఏ దారి తెలియక మా రాచమల్ల ప్రసాదం జాడను పట్టుకొని మేము నడిచాము. ఆయన చెప్పిన జాడలు ఏంటంటే మేము న్యాయం చేయండి అని మేము ఆయనను కోరుకుని ఆయనను కోరుకుంటే మా వెంట మా అన్న మాదిరి వచ్చి మాకు ఏ అండ లేకుండా అన్న నిలబడి ఉన్నాడు. కానీ ఈ రోజు ఎవ అన్నదైతే ఏమీ లేదు, మా పైన జాలితో వచ్చినాడు. ఈ రోజు ఆయనకు ధన్యవాదాలు చెప్పుకుంటూ ఈ ప్రభుత్వం నీచమైన ప్రభుత్వాన్ని మా పైన దాడులు చేయకుండా వారు పైన దేవుడు ఉండాడనే ఒక అనుచ్చంతో వాళ్ళు చూసి మా పైన వాళ్ళు న్యాయం చేయాలని నేను ఈ రోజు కోరుకుంటున్నాను.